ఆ కార్యక్రమంలో వాలంటీర్లకు సేవామిత్ర, సేవా వజ్ర, సేవా రత్నాలు ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఉంటుందో దాంతోపాటు ఇవి కూడా, ఈ బహుమతులు కూడా, బెస్ట్ టెస్టిమోనీస్కి సంబంధించిన బహుమతులు కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. సో ఇది కూడా ప్రతి వాలంటీర్కు కూడా మెసేజ్ ఖచ్చితంగా పంపించేట్టుగా కూడా చర్యలు తీసుకోండి. సిమిలర్గా వైఎస్ఆర్ చేయూత, దీనికి సంబంధించిన కార్యక్రమం ఇది ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది కూడా సిమిలర్గా దాదాపుగా పంతొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈ ఒక్క ప్రోగ్రాం. ఇందులో దీనికి సంబంధించి కూడా నాలుగు విడతల్లో చేసే ఈ ప్రోగ్రాం కూడా ఇంతకు ముందు ఎప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు జరగల, బహుశా దేశంలో కూడా ఎక్కడైనా జరుగుతూ ఉందా లేదా కూడా నాకైతే తెలియదు. అంటే ఒక పర్టిక్యులర్ అక్క చెల్లెమ్మను టార్గెటెడ్గా హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ ప్రతి సంవత్సరం ఆ అక్క చెల్లెమ్మకు క్రమం తప్పకుండా మంచి చేస్తూ దానివల్ల ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ లోని అట్టడుగు వర్గాలకు సంబంధించిన అక్క చెల్లెమ్మలను నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసులో ఉన్న మోస్ట్ రెస్పాన్సిబుల్ వయసులో ఉన్న అక్క చెల్లెమ్మలకు వాళ్ళందరికీ కూడా తోడుగా నిలబడ్డమే కాకుండా జీవనోపాధి చూపించే అడుగులు వేయడం, ప్రతి అక్క చెల్లెమ్మ చేతిలోనూ క్రమం తప్పకుండా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పెడుతూ వారందరినీ తోడుగా నిలబడుతూ దాదాపుగా ఇరవై ఆరు లక్షల యాభై వేల మంది దగ్గర దగ్గర అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ చేస్తా ఉన్న కార్యక్రమాలు. యూనిక్ బెనిఫిషరీస్ ముప్పై ఒక్క లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై ఆరు మంది. అంటే ఇన్ని కుటుంబాలకు వాళ్ళ జీవనోపాధి ఒక దారి చూపిస్తూ, మార్గాలు ఎతుకుతూ, మార్గాలు వాళ్ళకి ఇస్తూ, వాళ్ళని చేయి పట్టుకొని నడిపిస్తూ, బ్యాంక్ లింకేజీలు తీసుకొని రావడమే కాకుండా మల్టీనేషనల్ కంపెనీస్ని కూడా తీసుకొచ్చి వాళ్ళకు తోడుగా ఉండే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది కూడా సక్సెస్ స్టోరీస్. ఇంక చివరి ప్రోగ్రాం అంబేద్కర్ గారి విగ్రహం. ఇది ఇనాగ్రేషన్ పంతొమ్మిదో తారీఖున విజయవాడలో ఒక గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉంది. దాదాపుగా నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు, దాదాపుగా పంతొమ్మిది ఎకరాలలో నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరణ జరుగుతూ ఉంది.
సోషల్ జస్టిస్కు ఒక ప్రతిరూపంగా, నిదర్శనంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి అడుగులోనూ కూడా ఈ సోషల్ జస్టిస్కి సంబంధించిన సందేశం సచివాలయం స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి దాకా కూడా ప్రతి అడుగులోనూ ఈ సందేశం, ఈ మెసేజింగ్ కరెక్ట్గా జరగాలి. గ్రామ స్వరాజ్యం అంటే ఏమిటి అనే దానికి ఒక అర్థం చెబుతూ గ్రామ స్థాయిలో.